ఆనాడు రాజ్యాంగం కల్పించిన హక్కు పదవి వచ్చాక నిర్లక్ష్యం చేస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పట్టణవాసులు. రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టిన రోజుకు గుర్తుగానే ఈ వేడుకలు, అది మరిచి ప్రవర్తిస్తే ఎలా అంటూ కౌన్సిలర్లపై అసహనం. రాజ్యాంగమే లేకుంటే మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు అందరిలో నెలకొన్న సందేహం. ఎంజాయ్మెంట్లో ఉంటూ రాజ్యాంగాన్ని పక్కన పెట్టిన కౌన్సిలర్లు, మీకు తగిన గుణపాఠం చెబుతామంటున్న పట్టణవాసులు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రూపొందించిన రాజ్యాంగాన్ని 1950 జనవరి 26న అమలు చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఏటా జనవరి 26న గణతంత్ర దినోత్సవ వేడుకల్ని నిర్వహించి ప్రాముఖ్యతను చాటుకుంటాం. కానీ మన పాలమూరు పట్టణ మున్సిపల్ కౌన్సిలర్లు మాత్రం వారికి పదవులు కల్పించిన రాజ్యాంగాన్ని ఏమాత్రం గౌరవించకుండా జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి డుమ్మా కొట్టి హాయిగా అవిశ్వాస శిబిరాల్లో ఎంజాయ్ చేస్తున్నారు. మీకు రాజ్యాంగం హక్కు కల్పిస్తేనే కదా కౌన్సిలర్లుగా ఎన్నికయ్యారు, లేకపోతే మీకు పదవులు వచ్చేవి కావు. ఇప్పుడు రాజ్యాంగాన్ని అగౌరవపరిచేందుకు అవకాశమే ఉండేది కాదని పట్టణవాసులు కౌన్సిలర్లపై అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు.
చదువుకున్నా కూడా నేను పని చేయాలనేది వారి మధ్యలో ఉండాలి. ఏమైంది బాబు, రోజు వాళ్ళ డ్యూటీ వాళ్ళు ఖచ్చితంగా నీ పట్టణాన్ని డెవలప్మెంట్ చేయలేము. అందుకని వాళ్ళ వంతు స్వాతంత్ర్యం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మనకు ఈరోజు 26 జనవరి రిపబ్లిక్ డే ఎందుకు చేసుకుంటామో కూడా ఇంకా అందరికీ కొంతమందికి తెలియదు. అంటే తెలిసి ఉండవచ్చు, తెలియదని కూడా అనద్దు. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత 15th August 1947 తర్వాత మనము బ్రిటిష్ వాళ్ళ రూల్స్నే పాటించి కొంతకాలం, అంటే మనము రాజ్యాంగాన్ని తయారు చేసుకునేంత వరకు మనం వాళ్ళ రూల్స్ పాటించి చేయడం జరిగింది. మనకు రాజ్యాంగాన్ని తయారు చేయడానికి దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చైర్మన్షిప్లో తయారు చేసి సమర్పించడం జరిగింది. అదే ఆ రూల్స్నే మన ఏదైతే ఈరోజు 26 జనవరి మనం చేసుకుంటున్నాము, మనము రాజ్యాంగాన్ని రాసింది మనము ఆ రోజు నుంచి మనకి ఇప్పటి వరకు ఆ రాజ్యాంగంలో చేసిన దాన్ని బట్టి మనం ఈరోజు రిజర్వేషన్స్ కానీ మనకి ఇంత ఫ్రీడమ్ ఉందంటే ఎవరన్నా మనకు అన్యాయం చేసినా కూడా ఓ కోర్టును అప్రోచ్ కావాలన్నా కూడా, లేకపోతే మనకు ప్రమోషన్ ఇవ్వటం లేదు అంటే నాకు ఎందుకు ఇవ్వవు, నా జూనియర్కి ఇచ్చినావు అని మనం కోర్టును అప్రోచ్ అవుతున్నామంటే మన రాజ్యాంగంలో రాసి ఉన్నది కనుకనే ఈరోజు మనము ఇవన్నీ చేయగలుగుతున్నాము. పెద్దలు ఎంతోమంది ఆ టీమ్ లీడర్స్ అంతా కష్టపడి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఇతర దేశాలన్నీ తిరిగి ఎక్కడైతే మంచి లక్షణాలు ఉన్నాయో వాళ్ళ రాజ్యాంగంలో అవి సేకరించి వాళ్ళు కష్టపడి కమిటీ మెంబర్స్ అంతా తయారు చేయడం జరిగింది. ఆ తర్వాత మనము ఈ రోజు నుంచి అంటే ఆ రోజు 1950లో అంటే 26 జనవరి 1950లో అమల్లోకి వచ్చినాయి. అప్పటి నుంచి మనకు చాలా ఫ్రీడమ్ వచ్చింది. వాళ్ళు ఆంగ్లేయులు మన భారతదేశానికి వ్యాపార నిమిత్తం వచ్చి ఇక్కడే మన దగ్గర అన్ని మొత్తం మన దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసి దాదాపు 200 సంవత్సరాలు వాళ్ళు మన సొమ్మునంతా దోచుకొని మొత్తం బ్రిటిష్ వాళ్ళంతా తీసుకుపోవడం జరిగింది. ఎంతో మంది ఎంతో పెద్దలు వాళ్ళ త్యాగ ప్రయత్నాలు త్యాగం కోల్పోయి మనకు రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మనం ఇక్కడ ఇప్పుడు ఏర్పాటు చేసుకొని ఇవంతా చేస్తున్నాము.